వస్తుంది ఇంట్లో పెద్ద ఆయనకి భూమి తిరిగి వస్తుందా ఎంత అదృశ్యవంతరం ఎనిమిది వేలు అరవై ఇరవై ఆరు వేలు ముగ్గురా ఇరవై ఆరు వేలు ఒక ఎనిమిది వేలు భూమి వస్తా భూ భూమి ఉందా అదొక ఏడు వేలు ఈ సంవత్సరం ఇరవై వేలు వస్తుంది ఈ సంవత్సరం శనిషన్కి అంటే ఎంత అయిపోయింది ఎనిమిది పన్నెండు వందల తొంభై ఆరు వేలు పెన్షన్ వస్తుంది సంవత్సరానికి తొంభై ఆరు వేలు అన్నదాత సీటు ఇరవై వేలు లక్ష యాభై ఎవరు ఇవన్నీ ఇవన్నీ ఇస్తా ఉండేది పథకాలు ఎవరు ఇస్తా ఉండేది ఏమంటే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిపోతున్నటువంటి తరుణంలో తొలి అడుగు అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం ప్రభుత్వం సంవత్సర కాలంలో చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని తెలియజేసి తప్పకుండా సరిచేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఎలక్షన్స్ ముందు సూపర్ సిక్స్ అనేటువంటి హామీలు ఇచ్చాం ఆ హామీల్లో భాగంగా ఈరోజు శరవేగంగా వన్ బై వన్ అవన్నీ కూడా టేకప్ చేయడం జరుగుతూ ఉంది మేము అన్నీ చేసామని చెప్పడం లేదు చాలా వరకు పూర్తి చేసాం భవిష్యత్తు కూడా అవన్నీ పూర్తి చేసే రేపు భవిష్యత్తులో ఎన్నికలకు పోతాం రేపు ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించేదానికి ఈ తొలి ప్రతి సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ప్రజలకి తెలియజేయాల్సినటువంటి బాధ్యత మా మీద మా పార్టీ నాయకుల మీద అందరి మీద ఉంది గతంలో కూడా జరిగింది ఎన్నికల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చెప్పలేకపోయాం అందుకోసమే మా నాయకుడు ప్రజలేకి వెళ్ళండి మనం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తెలియజేయండి ఏమైనా తప్పకుండా సరిచేసి సరిచేద్దామని చెప్పడం ద్వారా ఈ రోజు గ్రామాలలోకి వచ్చాం చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఒక కమ్యూనిటీ కూడా ఫౌండేషన్ వేశాం అది కూడా త్వర పూర్తి శరవేగంగా నివా వానాల్ పనులు కూడా మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలతో మచ్చమల నుండి దాదాపుగా కుప్పం వరకు కూడా సెప్టెంబర్ లోపల సెప్టెంబర్ అక్టోబర్ లోపల పూర్తి చేసి ఆ కాలువ ద్వారా అన్ని ప్రాంతాలకు కూడా నీళ్లు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి పీరియడ్ లో రాయలసీమ కోసం ఏది కూడా హంత్రిని కెనాల్కి డబ్బులు అనేవి ఎక్కడ వెచ్చించలేదు అదేవిధంగా ఈరోజు అమరావతి అమరావతి సర్వంగా అభివృద్ధి చేస్తున్నాం పోలవరం ప్రాజెక్టు కూడా పదకొండు వేల కోట్ల రూపాయలు మననే కేంద్ర ప్రభుత్వం కూడా రిలీజ్ చేసింది కాబట్టి తప్పనిసరిగా త్వరతగతిన మనకు జీవనాడి ప్రాణనాడి ముఖ్యంగా పోలవరం పోలవరం ప్రాజెక్టు పూర్తి స్థాయి అయిపోతే అవన్నీ ఆ ప్రాంతాలు ఏవి దిగువన్నటువంటి ప్రాంతాలన్నిటి కూడా వస్తాయి ఆ నీళ్ళనే వస్తే మన రాయలసీమలో బ్యాక్ వాటర్ ఏది మన శ్రీశైలం బ్యాక్ వాటర్ మొత్తం వాడుకునే వెసులుబాటు కూడా వస్తుంది కాబట్టి భవిష్యత్తులో మన రాయలసీమ కూడా సస్యశ్యామలం అవుతుంది ఆ ఆ సస్యశ్యామలం కావాలనే ఒక అకుంఠితమైనటువంటి పట్టుదలతోనే చంద్రబాబు నాయుడు గారు మొదటి సంవత్సరంలోనే ఈ ప్రాంతానికి ఇరిగేషన్ కి మూడు వేల ఏడు కోట్లు కూడా కేటాయించడం జరిగింది కాబట్టి అన్ని కార్యక్రమాలు చేస్తాం ఏమి హామీలు ఇచ్చామో అవన్నీ చేస్తాం కానీ ఈరోజు ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉంది ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా పది లక్షల కోట్లు అప్పులు పెడితే ఆయన అప్పులు అప్పులకి మేము అప్పులు చేసుకునే దానికి మేము ఈరోజు అవన్నీ కూడా అప్పులు చెల్లిస్తూనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రజలంతా కూడా భవిష్యత్ ఎన్నికల్లో కూడా దీవించమని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం